తులసి ఇంటికి పోలీసులు తాళి కోసం వెతకడానికి వస్తారు. ఇక ఏమైంది అని తులసి కుటుంబ సభ్యులు ఎస్ఐని అడుగుతూ ఉండగా, గుళ్ళో పోయిన తాళి మీ ఇంట్లోనే భద్రంగా ఉందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, కాబట్టి మీ ఇంటిని సోదా చేయాలి అని అంటూ కానిస్టేబుల్స్తో వెళ్ళండి సోదా చేయండి అని అనగానే కానిస్టేబుల్స్ వెళ్ళి ఇంట్లో అంతా వెతుకుతూ ఉంటారు. పోలీసులను చూసిన తులసి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదేంటి ఇలా వెతుకుతున్నారు, అమ్మవారి తాళి నా మెడలో ఉందని తెలిసిపోయిందా వీళ్ళందరికీ అని టెన్షన్ పడుతూ మెడలో ఉన్న తాళిని టచ్ చేస్తుంది. తులసిని గమనిస్తున్న ఆ ఎస్ఐ అనుమానంగా తులసి వైపు చూస్తూ, మీ మెడలో ఆ తాళేంటి, బయటికి తీయండి, చూపిస్తారా లేదా అని కాస్త కోపంగా అంటూ ఉంటాడు. దాంతో తులసి తన మెడలో ఉన్న తాళిని బయట పెడుతూ ఉంటుంది. తులసి మెడలో ఉన్న అమ్మవారి తాళి బయటపడుతుందా? సిద్ధు ఏ తాళి కట్టింది అన్న విషయం తులసి తెలుసుకోగలుగుతుందా? అమ్మవారి తాళిని దొంగలించినందుకు తులసి జైలుకు వెళ్తుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.